Hi, welcome to Sritha Vantillu. మనం ఈరోజు dondakaya fry ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది రైస్లోకి సైడ్ డిష్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ముందుగా దీని తయారీ విధానం చూద్దాం. మనం శనగపిండిని 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను సపరేట్ బౌల్లోకి. తర్వాత కార్న్ఫ్లోరు 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. అందులో కొంచెం పసుపు, కారపొడి వేసుకోవాలి. నేను కారపొడి 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత చాట్ మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు. తర్వాత తగిన సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్లన్నీ ఈ పిండిలో కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం దొండకాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాం కదా, వాటి సపరేట్ బౌల్లో తీసుకొని ఇవి అప్రాక్సిమేట్గా 250 గ్రామ్స్ ఉన్నాయి. ఇందులో ఈ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఈ ముక్కల్లో ఉన్న తడి సరిపోతుంది. నేను దీంట్లో కొంచెం కూడా వాటర్ వేయలేదు. ఈ పిండి అంతా ముక్కలకి పట్టుకునేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసినట్టు కలిపినట్లయితే ఈ పిండి అనేది ముక్కలకి బాగా స్టిక్ అవుతుంది. ఈ ముక్కల్లో ఉన్న తేమ సరిపోతుంది, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూసారా, ఈ పిండి అంతా ముక్కలకి బాగా పట్టుకుంది. మనం ఇప్పుడు వీటినన్నింటినీ బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికి బాగా నచ్చుతుంది. వీటిని మనం మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని సపరేట్ ప్లేట్లో పెట్టుకుందాం.
అదేవిధంగా అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవి రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటాయి, లేదంటే స్నాక్లా కూడా చాలా బాగుంటాయి. మేమైతే వీటిని స్నాక్ లాగా తినేసాము. అదేవిధంగా పల్లీలను కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఉంటేనే చాలా బాగుంటుంది వీటికి, అందుకే నేను పల్లీలను కూడా డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చింది కదా, పక్కన పెట్టుకుందాం. తర్వాత కరివేపాకును కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ముక్కల్లో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dondakaya fry ready అయిపోతుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.